ఈ స్టోరీ కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే క్షమించండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. నన్ను గది లోపల ఉండమని చెప్పారు. నేను లోపలికి వెళ్ళాను. ఒక గంట తర్వాత ఆమె ఆంటీని తీసుకొని వచ్చింది. అప్పుడు చూడాలి ఆంటీ అందం రతీదేవిలా మెరిసిపోతుంది. ఇంత అందాన్ని ఇన్నాళ్ళు నేను పట్టించుకోలేదనిపించింది. జడనిండా మల్లెపూలు, తెల్ల రంగు చీర, పెదవులకు లిప్స్టిక్ ఆంటీని ఒక రంభలాగా తయారు చేశారు. ఆమెను లోపల వదిలి వెళ్ళిపోయారు. నేను అలానే కూర్చొని ఉన్నాను. ఆంటీ నా దగ్గరికి వచ్చి కూర్చొంది. ఇద్దరం 9 గంటలకు తలుపు వేసేశాము. ఇక ఇద్దరం ఒకరిని ఒకరం చూసుకుంటూ చాలాసేపు ఉన్నాం. టైం 11 అవుతుంది. ఆంటీ నా వైపు చూసి, ఇక చేయగలిగిందేముంది, నువ్వు ఫీల్ అవుతున్నావని నాకు తెలుసు, కానీ ఇక తప్పదు, తప్పైనా వాళ్ళ కోసం చేయాలి. నేను ఒప్పుకుంటున్నాను కదా, మెడలో తాళి కట్టేశావు, ఇక ఇది చేయడం పొరపాటేమి కాదు అంది. నాకు ఆశ్చర్యం వేసింది. అసలు తను ఎప్పుడు ఓకే చెప్తుందా అని ఉన్నాను. ఇక ఆ మాట అనడంతో ఆంటీని బెడ్ మీద పడుకోబెట్టాను. ఒక గంట తర్వాత ఇద్దరం రిలాక్స్ అయ్యాము. ఇక ఆ రోజు రాత్రి పడుకొని నిద్రపోయాము. కానీ నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆంటీ అంత అందంగా ఉంటుంది, ఆంటీతో అంత సుఖంగా ఉంటుందని అనిపించింది. ఎప్పుడు ఎరగని సుఖాన్ని ఆంటీతో పొందాను. నాకు ఇంకా ఆంటీ మాత్రమే కావాలనిపిస్తుంది. తనతోనే లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది. ఇక ఆలోచిస్తూ నిద్రపోయాను. నేను లేచేసరికి ఆంటీ స్నానం చేసి రెడీ అయింది. నేను కూడా రెడీ అయ్యాను. ఇద్దరం గది నుండి బయటికి వచ్చాము. అప్పుడు బట్టలు ఉతికే ఆమె వచ్చింది. అప్పుడు మా వదిన వాళ్ళ అత్తతో పాటు బట్టలు ఉతికే ఆమె వచ్చింది. రాత్రి నువ్వు కట్టుకున్న లంగా చీర తీసుకుని వస్తే ఆమెకిచ్చేద్దాం అన్నది. ఆంటీ వెంటనే వెళ్ళి బాత్రూంలో ఉన్న రాత్రి ఆంటీ కట్టుకున్న బట్టలు తీసుకొని వచ్చి ఇచ్చింది. ఆమె అవి చూసి చాలా బాగానే జరిగింది అన్నది. ఇక వదిన వాళ్ళ అత్తయ్య కూడా సంతోషంగా ఓకే ఇంకా మనం బయలుదేరాలి అన్నది. అంతే కదా, సంప్రదాయాలు ఇంకా ఏం లేవు కదా అన్నది ఆంటీ. ఏం లేవు వదిన గారు, అయిపోయాయి, ఇక మీ ఇంటి దగ్గరే ఉన్నాయి అన్నది. ఇంకా ఏంటండి ఇంటి దగ్గర అన్నది. అదేంటొదిన, అమ్మాయిని అబ్బాయిని శోభనం గదిలోకి పంపించాలి కదా అన్నది. వాళ్ళిద్దరికీ ఓకే చెయ్యాలి కదా అన్నది. వాళ్లే కాదు, మనకి కూడా మీ ఇంట్లో జరగాలి వాళ్లతో పాటు అన్నది. మళ్ళీ ఏంటి అన్నది. అవును అది మామూలే, మా సంప్రదాయం అన్నది.
ఏంటి మీ సంప్రదాయాలు అయిపోయాయి అన్నారు కదా అన్నది. లేదండి, మా ఇంట్లో అయిపోయాయి, మీ ఇంటి దగ్గర ఉన్నాయి కదా అన్నది. ఆంటీ కొంచెం ఓపిక నశించినట్లు సర్లే చూద్దాం అన్నది. ఇక అందరం కలిసి టిఫిన్ చేసి బయలుదేరి మా ఊరు వచ్చేసాము. ఇక అందరూ ఫ్రెష్ అయ్యారు. సాయంత్రం కావడంతో వాళ్ళ అత్తగారు వచ్చి, వదిన ఏంటి పువ్వులు అవి ఎలా ఇప్పుడు అన్నది. వాళ్లకు సరిపోయే విధంగా ఆర్డర్ చేసి పెట్టానులే అన్నది ఆంటీ. వాళ్ళకే కాదు మీకు మాకు కూడా కావాలి అన్నది. మనకెందుకండి, వాళ్లకు సరిపోతాయి కదా అన్నది ఆంటీ. లేదండి, అమౌంట్ విషయం అయితే చెప్పండి, మేమిస్తాము అన్నది. అలా అని కాదు వదినా, అమౌంట్ విషయం ఏముంది, మనకెందుకు అన్నది. లేదండి, అలానే జరగాలి, వాళ్ళు జీవితాంతం సుఖంగా ఉండాలంటే అన్నీ సక్రమంగా జరగాలి అన్నదే మా కోరిక అన్నది. సరే ఇప్పుడే చేస్తాను అంటూ ఆంటీ ఫోన్ చేసి ఇంకా చాలా పువ్వులు కావాలని చెప్పింది. సరే అని వాళ్ళు ఒక గంటలో పువ్వులన్నీ తీసుకొని వచ్చేశారు. ఇక ఆంటీ పడక గదులు చూపించి వాటిని అలంకరించమని చెప్పారు. వాళ్ళు అలంకరించడానికి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళ అత్తగారు వచ్చి పదండి మనం రెడీ అవుదామన్నారు. పర్వాలేదు, మీరు రెడీ అవ్వండి, తర్వాత నేను రెడీ అవుతాను అన్నది ఆంటీ. అలా కుదరదు, నేను స్నానం చేసి వస్తాను, నువ్వు మీ అమ్మాయి ఇద్దరు రెడీ అవుతూ ఉండండి, నేను జాయిన్ అవుతాను అన్నది. సరే అని ఆమె స్నానానికి వెళ్ళింది. ఇక వదిన ఆంటీ గదిలోకి వెళ్ళారు. నేను ఏం మాట్లాడుకుంటున్నారో అని వినడానికి వెళ్ళాను. చాలా thanks అమ్మా అన్నది వదిన. సిగ్గు లేకపోతే సరి, పాపం చేపించావు నాతో అన్నది. ఏం పాపం చెప్పు, నాన్న పోయి ఎంతకాలమైంది, నీకేమైనా వయసు అయిపోయిందా, వయసులో ఉన్నావు, నీకేం సంతోషంగా ఎంజాయ్ చేయక అన్నది. నీకు బుద్ధి లేదు అసలు, ఏం మాట్లాడుతున్నావో అంటుంది ఆంటీ. లేదు, నా మాట విని బాగా ఆలోచించు, ఇక జరిగిందేదో జరిగిపోయింది, తాళిపొట్టు కట్టి నీకు భర్తయ్యాడు, నీ శరీరంతో కలిసి పూర్తిగా నీలో సగభాగమయ్యాడు, హ్యాపీగా వాడికి ఇష్టముంటే కంటిన్యూ అవ్వండి, నీకు సుఖం దొరికినట్టు ఉంటుంది, సుమంగళిగా ఉంటావు, హ్యాపీగా ఉండొచ్చు అన్నది. అసలేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అన్నది ఆంటీ. సంతోషంగా ఎంజాయ్ చేయమని సుఖపడమని నేను కోరుకుంటుంది. ఎందుకు నువ్వు అంతలా ఫీల్ అవుతున్నావు? మళ్ళీ నీకు కొత్త జీవితం లభించింది, నువ్వు అలా అనుకోకుండా ఒక ఆడదానిలా ఆలోచించి చూడు, నీకిది కొత్త జీవితం, సంతోషంగా ఎంజాయ్ చెయ్యమ్మా అన్నది. ఏంటి నువ్వు చెప్పేది అన్నది. నిజం, నా మాట విను అని బతిమాలుతుంది. నీకు అర్థం కావడం లేదు, వాడి వయసెంత నా వయసెంత, అయినా ఇదెలా కుదురుతుంది చెప్పు అన్నది. నువ్విలా ఆలోచిస్తే ఏదైనా అలానే ఉంటుంది, వయసుకు దానికి సంబంధం ఏంటి? సంతోషంగా సుమంగళిగా బొట్టు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని ఎంత అందంగా ఉన్నావో తెలుసా అన్నది.
నీకు అర్థం కావటం లేదు అన్నది ఆంటీ. లేదు, మళ్ళీ బొట్టు పెట్టుకుంటావని లైఫ్లో అనుకున్నావా చూడు అంటూ అద్దం ముందుకు తీసుకుని వెళ్ళింది. ఎలా ఉన్నావు చూడు అనగానే బాగానే ఉంది, కాదు అనడం లేదు, కానీ ఇలా ఎలా కంటిన్యూ అవ్వగలం చెప్పు, తప్పు అది అంటుంది. లేదు, అంతా జరిగిపోయిన తర్వాత ఇంకా తప్పేంటి అంటుంది. అయినా వాడి వయసు ఎంత, వాడి జీవితాన్ని నేను నాశనం చేయడం ఎందుకు అన్నది. లేదమ్మా, వాడికి ఇష్టమైతే హ్యాపీగా ఉండండి, వాడికి ఇష్టం లేకపోతే నువ్వు చెప్పినట్లే ఎవరి పని వాళ్ళు చేసుకోండి. మీకు మళ్ళీ జీవితంలో కొత్త జీవితం లభించింది, వాడు చాలా చిన్నవాడు అన్నది ఆంటీ. కొంచెం ఒప్పుకున్నట్లు అనిపిస్తుంది. చూడు, సుమంగళిగా హ్యాపీగా నవ్వుతుంటే ఎలా ఉన్నావో నాకే ఏదో ఒకటి చేసేయాలనిపిస్తుంది. నిన్ను ఏ మగాడు మాత్రం వదలాలి అనుకుంటాడు చెప్పు, హ్యాపీగా ఎంజాయ్ చేయవే అంటుంది. ఆంటీ మాత్రం ఏం మాట్లాడడం లేదు. ఇది మా అమ్మంటే అని ఆంటీని హక్ చేసుకుంది. అక్కడ నీ మొగుణ్ణి కౌగిలించుకోవే అన్నది ఆంటీ. వాడికి ఆస్తి ఉంది కాబట్టి ఒప్పుకున్నాను, కానీ మనవాడి మీద నా మొగుడేం బాగుంటాడో చెప్పు. నీకు మంచి అందగాడు, మంచి బాడీ బిల్డర్ దొరికాడు, హ్యాపీగా ఎంజాయ్ చేయక ఎందుకు చెప్పు అన్నది. ఆంటీ కన్విన్స్ అయినట్లు అనిపించింది. అయినా వాడికి నా వయసు వాళ్ళ మీద జీవితం పంచుకోవాలని ఎందుకుంటుంది చెప్పు అన్నది. సరే, వాడికి ఒకవేళ ఉంటే అన్నది వదిన. ఆంటీ ఏం మాట్లాడలేదు. చెప్పు, ఒకవేళ వాడికి మాత్రం నీ మీద మనసుంటే జీవితాంతం వాడితో కలిసి ఉంటావా అన్నది. అలా ఏం ఉండదులేవే, ఏదో తప్పక అలా చేశాడు అంతే తప్ప నా మీద ఇష్టం ఎందుకుంటుంది? హ్యాపీగా నీలాంటి కుర్రదాన్ని చేసుకొని ఎంజాయ్ చేయాలని ఉంటది ఎవరికైనా అన్నది ఆంటీ. సరే, ఒకవేళ వాడికి నీ మీద ఆశ ఉంటే జీవితాంతం వాడితో సంసారం చేస్తావు కదా అన్నది. సరే చూద్దాంలే అన్నది ఆంటీ. ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పుడు వాడికి ఉందో లేదో ఎలా తెలుసుకోవాలనే కదా నీ డౌట్ అన్నది వదిన. ఆంటీ ఏం మాట్లాడలేదు. ఈరోజు ఎలాగో లోపలికి వెళ్తావు కదా, వాడు నువ్వు కావాలనుకుంటే ఖచ్చితంగా నిన్ను పట్టుకుంటాడు, నీతో సంతోషంగా గడుపుతాడు, అప్పుడు నీ మీద వాడికి ఇష్టం ఉన్నట్లే అన్నది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.